ఇది కేరళలో లాటరీ బిజినెస్. సో ఇక్కడ ప్రతి షాప్లో వచ్చేసి ఏంటంటే ఈ లాటరీ టికెట్స్ అనేవి ఉంటాయి. సో ఇది మున్నార్ బస్ స్టాండ్. సో ప్రతి ఒక్కరు ఇది చూడండి, మున్నార్ బస్ స్టాండ్ ఈ విధంగా ఉంటుంది. ఈ మున్నార్ బస్ స్టాండ్లో వచ్చేసి బస్ టైం టేబుల్. అయితే మున్నార్ బస్ స్టాండ్ నుంచి ఏ ఏ ప్రాంతాలకు బస్సులు వెళ్తాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది టోటల్గా మనకు ఇందులో ఉంటుంది. అయితే మేము సైట్ సీయింగ్ బస్ కోసం ఎదురు చూస్తున్నాం. సో వర్షం కూడా చాలా అంటే చాలా పడుతుంది ఇక్కడ. సో మున్నార్లో బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది పర్వత ప్రాంతం కాబట్టి ఎప్పుడు కూడా వర్షాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇదే ఈ టూరిస్ట్ బస్. అయితే మనకు ఈ టూరిస్ట్ బస్ కాకుండా సైట్ సీయింగ్కు వచ్చేసి ఏంటంటే ఇంకో ఆటోస్ కూడా ఆప్షన్ ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ కాస్ట్ చేస్తారు, మినిమం 1600 అంటారు. సో ఈ బస్సులో అయితే ఏంటంటే ఇది ప్రతిరోజు 3 షిఫ్టులు తిరుగుతుంది. ఫస్ట్ షిఫ్ట్ అయితేనేమో 9:30కు వెళ్తుంది. సెకండ్ షిఫ్ట్ వచ్చేసి ఏంటంటే 12:30కు, మూడో షిఫ్ట్ వచ్చేసి ఏంటంటే దాదాపు 3 గంటల ప్రాంతంలో వెళ్తారు. సో బస్సు రన్ టైం వచ్చేసి ఏంటంటే 3 అవర్స్ మనల్ని తీసుకెళ్తుంది. అంటే మొత్తం మనకు 3 డైరెక్షన్స్ ఏమో ఉంటాయి. ఒక మట్టుపెట్టి డ్యామ్ అని చెప్పేసి కోయంబత్తూర్ ఏరియా, తర్వాత ఇంకొక ఏరియా ఉంటుంది. అయితే ఈ బస్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే మనకు జస్ట్ ఒక సైట్ సీయింగ్ ప్రాంతాలు అయితే ఏవైతే ఉంటారో అవి చూపిస్తారు. అంటే ఈ మట్టుపెట్టి డ్యామ్ సైడ్ అనేది ఈ బస్ అనేది పోదు. ఒకవేళ మీరు కూడా ఆ మట్టుపెట్టి డ్యామ్ కానీ ఆ వ్యూ పాయింట్ కానీ ఎక్కువ హై వ్యూ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే చాలా లోతుగా ఉంటుంది. దానికైతే మీరు ఆటోని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బస్ అయితే ఏం చేస్తుందంటే అక్కడికి వెళ్ళదు. సో చూడండి, ఇది మా బస్ అయితే ఏం చేసిందంటే బయలుదేరింది. అయితే పైన కింద ఉంది కదా, డబుల్ డెక్కర్ బస్ అనేది ఎక్కడం అనేటువంటిది ఏంటంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో పైన టికెట్ వచ్చేసి 400 ఉంటుంది, కింద వచ్చేసి ఏంటంటే 200 ఉంటుంది. అంటే ఎవరిష్టం వాళ్ళది అన్నట్టు. అంటే మీరు పైన కూర్చోవాలి అవన్నీ చూడాలనుకుంటే అది ఎక్కొచ్చు, కింద కూర్చోవాలని అనుకుంటే కింద కూర్చోవచ్చు. పైన 400, కింద 200 ఉంటుంది. సో ఈ బస్సుకు వచ్చేసి ఏంటంటే సీజన్ పరంగా చూసుకున్నా ఎట్లా చూసుకున్నా కానీ ఆ పబ్లిక్ అనేటువంటిది కొంచెం తక్కువనే ఊరు. సో మేము చాలా ఎక్కువ ఉంటారని అనుకున్నాం, కాకపోతే తక్కువనే ఊరు. కానీ సైడ్ లొకేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విజువల్స్ అనేది చూడండి. విజువల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ వ్యూ పాయింట్ అన్నట్టు మనల్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తారు. ఇక్కడ నుంచి మొత్తం టీ తోటలు అనేటువంటివి చాలా అంటే చాలా ఉంటాయి. ఒకసారి చూడండి అని చెప్తారు. మనతో పాటు బస్సులో వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ టీ తోటలు అనేటువంటిది చూస్తూ ఉంటారు. మున్నార్ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేటువంటిది ఏంటంటే టీ తోటలు. సో ఇంక ఇక్కడి నుంచి చూస్తే ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకనంటే పైకించి మంచు కురుస్తుంటే, తర్వాత కింది నుంచి తర్వాత టీ ప్లాంటేషన్ కానీ ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే మనకు ఒక కొత్త మంచి ఎక్స్పీరియన్స్ అనేది కూడా వస్తుంటుంది. సో ఫస్ట్ వ్యూ పాయింట్ కదా, చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయాను. ఇక్కడే ఫోటోషూట్ పాయింట్ అంటారు దీన్ని. ఇక్కడ నిలబడి వచ్చేసి ఏంటంటే మనం ఫోటోలు దిగాలి, ఫోటోలు దిగొచ్చు. తర్వాత ఆ యొక్క బ్యూటీని అనేటువంటిది ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, దూరంగా వచ్చేసి ఏంటంటే భూమి తర్వాత ఆకాశం కలుస్తున్నటువంటి చోటు మనకు కనిపిస్తుంటుంది. సో ఇక్కడ అందరూ ఫోటోలు దిగారు. తర్వాత వచ్చేసి ఏంటంటే చాలా హ్యాపీగా గడపడం అనేది కూడా జరిగింది. ఇక్కడ నుంచి బస్సు ఏం చేసింది అని అంటే ఇది బస్సు లోపల వ్యూ, ఇది కింద సైడు మేము కింద తీసుకున్నాం. కొంతమంది వచ్చేసి ఏంటంటే పైన తీసుకుర్రు. సో చాలా అంటే చాలా బాగుంటాయి వ్యూ లొకేషన్స్. ఒకసారి వ్యూ లొకేషన్స్ చూడండి.
ఇక్కడ లొకేషన్లు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. ఖచ్చితంగా అసలు లైఫ్లో ఒక మంచి మెమొరబుల్ మూమెంట్ అనేటువంటిది ఉంటుంటుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి second view point. So second view point దగ్గర మమ్మల్ని ఆపడం అనేది జరిగింది. అయితే వ్యూ పాయింట్స్ అంటే పెద్దగా ఏమి ఉండవు, ఎక్కడ చూసినా గవే టీ తోటలు, తర్వాత వచ్చేసి ఏంటంటే లొకేషన్సే ఉంటాయి. కానీ మనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తాయి అన్నట్టు. ఎందుకనంటే ఆ మంచు తర్వాత ఈ టీ తోటల మధ్యలో నడుస్తుంటే ఒక మంచి మెమొరబుల్ మూమెంట్ అనేటువంటిది కూడా మనకు ఉంటుంది. సో బస్సు డ్రైవర్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎక్కువసేపు ఆపమని ఆపుతుంటారు. సో దిగొచ్చు, దిగి చూడొచ్చు, ఫొటోస్ కానీ ఇవన్నీ కానీ దిగొచ్చు. అంటే మెయిన్గా మనకు ఉన్నటువంటి క్లైమేట్కు ఈ క్లైమేట్కి ఏంటంటే చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక కొత్త ప్రపంచంలోకి మనం విహరిస్తున్న ఫీలింగ్ అనేది వస్తుంది. సో ఇది బస్సులో వచ్చేసి ఏంటంటే సీటింగ్ సిస్టమ్ ఇలా ఉంటుంది. ఇది మా ఫ్యామిలీ వాళ్ళు ఇలా కూర్చొని ట్రిప్ని అయితే బాగా ఎంజాయ్ చేసిర్రు. ఆ బస్సు అయితే వర్త్, ఎందుకంటే 200 తీసుకొని ఇవన్నీ తిప్పడం అనేటువంటిది ఏంటంటే మామూలు విషయం అయితే కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా ఫాగ్, మంచు మంచు అవన్నీ ఫాగ్ అనేటువంటిది, పొగ మంచు అనేది చాలా ఉంటుంది. అసలు మనకు కొన్ని లొకేషన్స్ అయితే అసలే కనబడవు. సో ఇది వచ్చేసి ఏంటంటే మూడో లొకేషన్ పాయింట్. అయితే మనకు రోడ్ సైడ్ ఆపుతారు. రోడ్ సైడ్ అసలు రోడే కనిపించదు, అప్పుడప్పుడు వర్షం పడుతుంటుంది, మొత్తం ఫాగ్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఏముంటుంది అని అంటే ఏంటంటే ఇక్కడ ఒక గుహ లాంటిది ఉంటుంది అన్నట్టు. అంటే రోడ్డు పక్క పొంటే ఉంటుంది. మనం ఏం చేయాలంటే లోపలికి వెళ్ళి చూడాలన్నట్టు. అంటే చాలామంది అందులోకి వెళ్ళడానికి ధైర్యం చేయలేదు. సో అందులో పెద్దగా ఏమీ కూడా లేదనుకోండి. సో మేము కూడా ఏం చేసినామంటే వెళ్ళడానికి ట్రై చేసినాం. సో ఇది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 11, మేము సెకండ్ షిఫ్ట్కి పోయినాం, అంటే 1 అవుతుంది. చూడండి 1 గంటలకే పరిస్థితి ఈ విధంగా ఉంది అని అంటే మీరు ఊహించవచ్చు మరి మార్నింగ్ పరిస్థితి ఏంది అని చెప్పేసి. చలి అయితే విపరీతంగా ఉంటుంది, చలి చాలా ఉంటుంది. కాబట్టి స్వెటర్స్ వేసుకోవడం రావడం మాత్రం మర్చిపోకండి. సో ఇలా నేను నడుచుకుంటూ వస్తున్నా. అంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంటుంది అన్నట్టు. ఎప్పుడు మన జీవితంలో రకరకాల సమస్యలు, ప్రాబ్లమ్స్, తర్వాత వచ్చేసి రేపు ఎలా అనేటువంటి టెన్షన్స్ అనేది ఇక్కడ వస్తే ఉండదు. దాదాపు మేము చాలా దూరం అనేది రావడం జరిగింది. ఇలా మేము చాలా మాట్లాడుకోవడం అనేది కూడా జరిగింది. ఒక సరదాగా ఫొటోస్ ఒక్కసారి చూడండి, భూతల స్వర్గం అంటే ఇదేనేమో.
ఇంకా మా పిల్లలైతే ఇంకా కొంచెం లోపలికి పోయి చూద్దాం, అసలు ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ముందుకు పోవడం జరిగింది. అయితే బస్సు ఆ వ్యూ పాయింట్ వద్దనే వచ్చేసి ఏంటంటే ఒక చిన్న షాప్ పెట్టారు. ఇక్కడ టీ అనేటువంటిది చాలా ఫేమస్. ఖచ్చితంగా మీరు కూడా వస్తే టీ ట్రై చేయరి. సో ఇక్కడే బస్సు దగ్గరనే వచ్చేసి ఏంటంటే ఇక మా చిన్న పాపను వచ్చేసి ఏంటంటే కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ అనేది కూడా చేసినాం. ఆ వీడియో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మెయిన్గా మక్కపుట్టలు ఫేమస్, చాలా అంటే చాలా బాగుంటాయి మక్కపుట్టలు. అంటే బాగా చలిగా ఉన్నప్పుడు తర్వాత వచ్చేసి అవి తింటుంటే ఏంటంటే మస్తు టేస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో ఒకటి వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేసారు. ఇక్కడ ప్రతిదీ డిమాండే ఉంటుంది. ఎందుకనంటే మన ఏరియాలో ఒక 20 రూపాయలు ఎంతో 30 రూపాయలు ఇవ్వడానికి మనం చాలా ఆలోచిస్తాం, కానీ ఇక్కడ తప్పదు, ఇవ్వాల్సిందే. ఆ మంచు తర్వాత చిన్న చిన్న వర్షపు చినుకులు అవన్నీ పడుతున్నప్పుడు మక్కపుట్ట తింటుంటే ఆ ఫీలింగ్ అనేది బాగుంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి బాహుబలి వాటర్ ఫాల్స్. ఇది కూడా ఒక వ్యూ పాయింట్. మనల్ని వచ్చేసి ఏంటంటే దీని దగ్గర ఆపుతారు. మనం ఏం చేయాలంటే ఈ వాటర్ ఫాల్ చూడాలి, కానీ దగ్గరికి అయితే పోనీయరు. ఎందుకంటే అక్కడ ఒక కంచె లాంటిది ఉంటుంది. జస్ట్ చూడడం, ఫోటోలు దిగడం వరకే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్ద కొండ మీదకి నుంచి వాటర్ అనేది దుంకుతుంటే ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఫైనల్గా అయితే నేను డ్రైవర్కి ఒకటే చెప్పిన, ఏమని చెప్పిన అంటే టీ తోటలు అయితే ఏవైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా ఆపాలని చెప్పేసి. సో అతను ఏం చేసిండంటే ఈ టీ తోటలలో ఆపిండు. సో ఒక్కసారి కనుక ఈ టీ తోటలలో వెళ్తుంటే ఆ ఫీలింగ్ అనేటువంటిది ఏంటంటే చాలా బాగుంటుంది. నేను వచ్చింది అసలు మున్నారంటే మనం టీ తోటలలో ఖచ్చితంగా ఒక ఫోటో దిగాలి, అప్పుడే మన ట్రిప్ అనేది పరిపూర్ణం అవుతుంది. సో నేను డ్రైవర్కి అదే చెప్పడం జరిగింది. అతను నా యొక్క మాట అనేటువంటిది విని సో ఇక్కడ ఆపిండు. అయితే ఈ టీ తోటలు ఉంటాయి కదా, సో ఇవి ప్రైవేట్ ప్రాపర్టీ, ఎక్కువ మనం పోవద్దు. సో మనం పోయినామా ఫోటో దిగినామా అనేటట్టు ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ మున్నార్కు సంబంధించినటువంటిది ఈ వీడియో. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టోటల్గా బస్సుకు సంబంధించింది. సో ఖచ్చితంగా మీ యొక్క ఫ్యామిలీ తోటి రండి. వర్షం పడుతుంటే ఈ టీ తోటలల్లో ఉండడం అనేటువంటిది ఒక మర్చిపోలేనటువంటి ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఖచ్చితంగా మున్నార్ రండి. సో వచ్చేటువంటి వాళ్ళు ఈ యొక్క వీడియోని చూడండి. వర్షం అయితే బాగా పడుతుంటుంది, ఎందుకైనా మంచిది ఒక గొడుగు కూడా తీసుకొని వెళ్ళండి. సో ఈ విజువల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక కొత్త ప్రపంచాన్ని మనం చూసినటువంటి ఫీలింగ్ అనేది ఉంటుంది. ఓ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ వస్తే మనకి ఎలాంటి టెన్షన్స్ అనేవి ఉండవు. సో బస్ అయితే తిరిగి ఆ బస్ స్టాండ్ మమ్మల్ని అయితే ఎక్కడైతే ఎక్కించుకుందో అదే పాయింట్కి అనేది రావడం జరిగింది. సో వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయండి.